కొత్తగా వీళ్ళేదో ఇప్పుడు కనిపెట్టినట్టు ఆడేదో జరిగిపోతే వీళ్ళకి దొరకబట్టినట్టు నుంచి బయటికి తెచ్చినట్టు ఎందుకు ప్రజలు చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇది అధ్యక్ష దీనికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించింది ఆ పెద్ద మనిషి ఏం చేసిండు ఆ పెద్ద మనిషి కావాలనే అవసరం లేదు అధ్యక్ష వీళ్ళకి నిన్ననే చెప్పారు మా నాయకులు మేమే ఎక్కువ ఇలా చెప్పడానికి ఇక వీరు సబ్ క్రిటికల్ క్రిటికల్ గురించి మాట్లాడినరు సబ్ క్రిటికల్ క్రిటికల్ గురించి అధ్యక్ష సరే తెలియకపోతే తెలుసుకొని మాట్లాడితే తప్పలేదు అధ్యక్ష ఎవరికైనా తెలియదు అన్ని విషయాలు పుట్టగానే అన్ని విషయాలు ఎవరికైనా తెలియదు ఒకటి ఒకటి తీసుకుంటుంటే తెలుస్తాయి ఇప్పటికీ సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ మీద వంద సార్లు చెప్పినాం అయినా అర్థం కాకనో ప్రజలు పగదారు పట్టించాలని ఉద్దేశంతోనే మళ్ళీ మళ్ళీ దాన్ని చర్చ చేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఇవ్వాలా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమోతోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమోతోని సూపర్ క్రిటికల్ ప్లాంట్లు కూడా సోలార్ విద్యుత్ ఉత్పత్తి అయ్యేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్కు తగ్గించుకోవాలి ఉత్పత్తిని అని చెప్పి ఇచ్చిన మెమో ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం దాంతో ఇవాళ సూపర్ క్రిటికల్ కూడా సబ్ క్రిటికల్ అయిపోయింది అధ్యక్ష మొత్తం భారతదేశంలో దీని విషయంలో ప్రజలు పోవాలి సమాచారం సబ్ క్రిటికల్లో కొద్దిగా బొగ్గు ఎక్కువ కాలతుందని సూపర్ కిటికల్లో తక్కువ కాలుతుందని దాంతో పొల్యూషన్ తగ్గుతుందని లేదా పెరుగుతుందని ఈ టెక్నాలజీ వచ్చింది అధ్యక్ష సూపర్ కిటికల్ ద్వారా కొంత తగ్గుతుంది అప్పటి వరకు ప్రపంచంలో మొత్తం రెండు వేల పద్నాలుగు ముందు మొత్తం ప్రపంచం సబ్ క్రిటికలే ఈ ఎనిమిది వందల మెగావాట్ల పైన ఉత్పత్తి చేసే పరిస్థితి వచ్చిన టెక్నాలజీని తయారు చేసిన తర్వాత దీనికి సూపర్ కిటికల్ అని పేరు పెట్టారు దానికి సబ్ క్రిటికల్ పేరు పెట్టారు అవల మన రాష్ట్రంలో కావచ్చు భారతదేశంలో కావచ్చు ఎన్టీపీసీ పిసి నడుస్తున్నాయి కావచ్చు ఏ ప్రభుత్వ రంగ సంస్థలు అధ్యయన నిర్మాణం నిర్మాణమైనయ అన్నీ కూడా సబ్ డిటికల్ టెక్నాలజీ అధ్యక్ష మనం వచ్చేనాటికి ఉన్న కరెంటు ఇబ్బందుల్లో మనకి ఇబ్బందులు ఉండగా ఇంతకుముందు వారు చెప్పారు జనాభా తక్కువ ఎక్కువ ఇచ్చే రేపు ప్రమాదం వస్తుందని కాదు అధ్యక్ష ఆ రోజు యూటిలైజేషన్ ఎంత ఉందో చూసి దాని ప్రకారం ఇచ్చారు తెలంగాణ ప్రాంతంలో ఎంత యూటిలైజ్ అవుతుంది కరెంటు అక్కడ ఎంత అవుతుంది చూసి దాని ప్రకారం కేంద్రం చట్టంలో పెట్టింది అధ్యక్ష దాని ప్రకారం కూడా వీళ్ళ దోస్తు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలే మనకు మొత్తం కేవలం కుట్రపూరితంగా సీలర్ ప్రభుత్వ ప్రాజెక్టును కొట్టేయడానికి ఏడు మండలాలు తీసుకున్నాడు అధ్యక్ష ఆయన ముంపు కొరకే అని అనుకుంటే అంత అవసరం లేదు అధ్యక్ష కేవలం సీలర్ కొట్టేయడం తీసుకున్నాడు అన్నాడు అన్నాడు మేము అది కూడా చెప్పినాం అంతేకాదు మనకి ఇవ్వాల్సిన షేరు ఆ రాష్ట్రం నుంచి ఇవ్వకపోగా మనం ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనుక్కుందామని ప్రయత్నం చేసినా వాళ్ళని కూడా పిలిచి భయపెట్టించే ప్రయత్నం పనిచేసినట్టు అన్నాడు అటువంటి పరిస్థితులలో డిమాండ్ పెరుగుతుంది బాగా ఎంత వీలైతే అంత తొందరగా మనం దాన్ని చేరుకోవాలి డిమాండ్ తగ్గట్టుగా అని చెప్పి రోజు బిహెచ్ఎల్స్ అధ్యక్ష ఇప్పటి కూడా మేము చెప్తున్నాం బిహెచ్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ మన రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు ట్రాన్స్ఫర్ వచ్చేయనుకో ఒక ప్రభుత్వ రంగ సంస్థకు ఇంకో ప్రభుత్వ రంగ సంస్థకు మధ్యన ఒప్పందాలు జరిగితే అందులో ఏందో మదరం ఉంది అని చెప్పేది అమాయకత్వమా తెలివి కొత్తమా లేదా మసం చేయడానిక ప్రజల్ని మోసగించడానిక ఏముంటుంది దీంట్లో ప్రభుత్వానికి ఏ రకంగా ఇంట్లో పొరపాటు చేయడానికి అవకాశం ఉంటుంది బిహెచ్ఎల్ నుంచి డబ్బులు తీసి లంచాలిస్తారా అధ్యక్ష చైర్మన్ గారు ఎవరికన్నా అవుతుందా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సాధ్యం అవుతుందా అయినా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ప్రభుత్వ రంగ సంస్థకు నామినేషన్ మీద ఇచ్చుకోవచ్చు అని ఉంది అక్కడ కేవలంలోనే అవకాశం ఉంది గతంలో వందల వేలు జరిగినాయి అధ్యక్ష ఇక్కడ ఇంకో ఈ సందర్భం ఇంకోటి గుర్తు చేయాలి సేమ్ టైంలో ఇక్కడ తెలంగాణలో మనం బీహెచ్ఎల్కి ఇచ్చినాడే ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు పవర్ ప్లాంట్ల నిర్మాణం చేయడానికి పూనుకున్నారు ఒకటి విజయవాడ దగ్గర ఇంకొకటి కృష్ణపట్నంలో విజయవాడ దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు ఏదైతే వాళ్ళు నిర్మాణం చేయదలుచుకున్నారో ఆ ప్లాంటు రెండు వేల ఏడు కోట్లకు మిషనరీకి బీహెచ్ఎల్కి నామినేషన్ల మీద ఇచ్చారు అధ్యక్ష మిగతాది రెండున్నర వేల కోట్లకు పైగా ఓపెన్ టెండర్లో పిలిచేది అధ్యక్ష ఆనాడు మనం ఇచ్చిందేమో మూడు వేల ఎనిమిది వందల కోట్లకు మన కొత్తగూడెం పవర్ ప్లాంటు కానీ ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఇచ్చిందేమో నాలుగు వేల ఏడు వందల కోట్లకు అదేవిధంగా కృష్ణపట్నంలో ఇచ్చింది ఐదు వేల చిరవై కోట్లకు మనకంటే ఒకటి ఎనిమిది వందల కోట్లు ఎక్కువ ఇంకొకటి దాదాపు పదకొండు వందల యాభై కోట్లు ఎక్కువ ఆనాటికి మన ముఖ్యమంత్రి గారు కూడా తెలుగుదేశం